ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ముప్పై ఎనిమిదవ నామం, నాలుగు అక్షరాల నామం మనువిద్య. జపం చేసుకునేటప్పుడు ఓం శ్రీ మనువిద్యాయ నమః అని చెప్పుకోవాలి. అసలు మనువిద్య అంటే ఏంటి? మనువిద్య అంటే అమ్మవారి విద్య. మనువిద్య, మను అంటే మంత్రం అని ఒక అర్థం ఉంది. మంత్ర విద్యలన్నీ కూడా అమ్మ స్వరూపాలే. ఇది మనం సాధారణంగా చెప్పుకునేటువంటి అర్థం. అమ్మవారికి ప్రధానమైనటువంటి విద్య ఏదైతే ఉందో అది శ్రీ విద్య. మనకు ఇప్పుడు లోకంలో ఒక పద్ధతిగా తెలుసు కాబట్టి విద్య అంటున్నాం. ఇంకా ఎన్ని పద్ధతులు ఉన్నాయో, ఒక్కొక్కరు అమ్మవారిని ఎలా ఉపాసన చేసుకున్నారో తెలియజేసేది మనువిద్య. ఒక్కొక్కరు ఒక్కొక్క విద్యను పట్టుకొని తరించిపోయారు. ఇక్కడ ఈ నామం తెలుసుకునేటప్పుడు విశేషం ఏంటంటే, సృష్టిలో అనేక మంది పని చేస్తే కానీ ప్రపంచం నడవట్లేదు. ఏదైనా అంతేనండి, ఒక్క పని ఒక్కడి వల్ల సాధన కాదు, అందరూ సహకారంతోనే అవుతుంది. అలాగే సృష్టి నడవాలన్నా కూడా ఇంద్రాది దేవతలు, మనువులు, ప్రజాపతులు వీళ్ళందరూ పనిచేయాలి. ఇంతమంది దేవతలు పనిచేస్తేనే ప్రపంచం నడుస్తోంది. ఈ దేవతలందరూ కూడా వాళ్ళ సమర్థత కోసం ఏం చెయ్యాలి బ్రహ్మను అడిగారు. సమర్థత అంటే చేయగలిగినటువంటి శక్తి. మీకు శక్తి కావాలి అంటే శక్తినే ఉపాసించండి అని చెప్పి పెద్ద ఆయన చెప్పారు. ఎవరికైనా ఇదే పెద్ద ఉప ఉపదేశం. మనకి ఏది కావాలో దాన్ని ఉపాసించాలి. మనం శక్తిని బాగా పొందాలి అంటే, అది బాగా కనబరచాలి అంటే శక్తి స్వరూపమైన అమ్మని ఆరాధించాలి. అందుకే నవరాత్రులు చేసేప్పుడు ప్రతి వృత్తి పనివారు కూడా విజయదశమి రోజున పనిముట్లకి ఆ కార్యాలయాల్లో వాటిల్లో వాటికి పూజ చేస్తారు. అవన్నీ ఇంకా బాగా పనిచేయాలి అని. మనువుకైనా ఆయనదైనటువంటి ఒక శక్తి ఉంటుంది. ఆ మనుశక్తి లేకపోతే ఆయన పనిచేయలేడు. ఈ శక్తి కోసం ఆయన అమ్మవారిని ధ్యానం చేశాడు. అప్పుడు బ్రహ్మ ఆయనకంటూ ఒక అమ్మవారి విద్యను చెప్పారు. ఆయన ఆ విద్యతో అమ్మవారిని ఉపాసన చేసుకున్నారు. అలాగే ఇంద్రుడు కూడా అమ్మవారిని ఉపాసన చేశాడు. ఇంకా ఎవరెవరు ఏ పద్ధతిలో వారి శక్తి కోసం అమ్మవారి ఉపాసన చేశారో ఆ పద్ధతిలో వారు చేసిన శక్తికి ఆ విద్యకి ఆ పేరు వచ్చింది. దీన్ని బట్టి చూస్తుంటే దేవతలందరూ కూడా అమ్మవారి ఉపాసకులే. ఆవిడ అనుగ్రహం చేతనే వాళ్ళకి ఆ దైవత్వం అనేది వచ్చింది. అదే మనకి దేవీ మహత్యంలో కానీ బ్రహ్మాండ పురాణం కానీ మనకి తెలియజేస్తోంది.
అలా పన్నెండు మంది శ్రీ విద్యా ఉపాసకులు ఉన్నారండి. వీరి వల్ల శ్రీ విద్య వ్యాప్తి చెందింది. వాళ్ళు ఎవరు వరుసగా అంటే మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, మన్మధుడు, అగ్ని, ఇంద్రుడు, దూర్వాసుడు, స్కందుడు, శివుడు. ఈ పన్నెండు మంది ఉన్నారండి. ఈ దూర్వాసుడిచ్చిందే ఆర్యాద్విశతి, త్రిపురాన్ మహిమా స్తోత్రే, పరశంభు మహిమ్న స్తోత్రే. అసలు కాంచీపురంలో కామాక్షిదేవి రాగానే ఎలా ఆరాధన చెయ్యాలి అని దేవతలు మొత్తం ఆలోచించారట. కాంచీపురం అది అత్యద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం. అయితే ఎంత ఆలోచించినా వారికి ఏం తట్టలేదు. చివరికి ఎవరో ఒకళ్ళు వస్తారు, శివాంశతో పుట్టిన వాళ్ళు, వాళ్ళే వాళ్ళు చెప్పిన దాని తర్వాత మనం చేద్దాం. ఎందుకంటే శివుడు కాని వాడు నా గురించి ఆలోచించలేడు, చెప్పలేడు, పూజించలేడు అని ammavaaru స్వయంగా చెప్పారు. వాళ్ళిద్దరి కలయిక అలా ఉంటుంది. అప్పుడు వచ్చాడండి శివాంశతో పుట్టినటువంటి దూర్వాసుడు. ఆయన అక్కడ శిష్యుల్ని పెట్టి నిత్యం కామాక్షిదేవి పూజలు జరగడానికి ఏర్పాటు చేశాడు. ఆ దూర్వాసుడు విధించినటువంటి పూజయే అట్లా క్రమక్రమంగా ఇప్పటిదాకా నడుస్తోంది. ఆ దూర్వాసుడే తర్వాత కాలంలో అనేక రూపాల్లో ఇక్కడ పూజా విధానాన్ని ఏర్పాటు చేశారు. ఆ దూర్వాసుల వారే మూక కవిగా పుట్టి మూక పంచశతిని అందించారని చెప్పి కామాక్షి విలాసం అనేటువంటి ఒక గ్రంథంలో తెలియజేస్తారు. అమ్మవారి ఆరాధన చెయ్యాలంటే శివాంశ ఉండాలి, అది లేకపోతే చేయలేరు. ఈయన వల్ల అనేకమైనటువంటి శ్రీ విద్యా విషయాలు వ్యాప్తి చెందుతాయి. అలాగే ఇప్పటికి కూడా చెప్తారండి, దూర్వాసుడు అక్కడ కంచిలో అమ్మవారి దగ్గరే ఉంటాడట. అక్కడ కూర్చొని శ్రీ విద్య ఉపాసన చేసేవాళ్ళు ఎవరికైనా సరే త్వరగా శ్రీ విద్య సిద్ధిస్తుందని చెప్పి అత్యంత గట్టి నమ్మకం కూడా అక్కడ వినబడుతూ ఉంటుంది. ఈ మొత్తానికి పన్నెండు మంది మనువులు కలిసి కూటత్రయ విద్యని వృద్ధి చేశారు. కూటత్రయ విద్య అంటే వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం అని చెప్పబడేటువంటి విద్యలన్నీ కూడా వారి వారి పద్ధతుల్లో ఉపాసన చేశారు. అలా వచ్చిందే అమ్మవారి విద్య కనుక మానవులకి ప్రధానంగా మొదటివాడు మనువు. స్వయంభవ మనువు మన దృష్టిలో అతడు సృష్టికి ప్రారంభం. మనువిద్యాన్ని ప్రారంభించారంటే శాస్త్రంలో ఉపలక్షక న్యాయం అంటారు. మనువు చెప్పాడంటే మొత్తం పన్నెండు మంది చెప్పారని అర్థం. మనువిద్య అంటే మొత్తం అన్ని విద్యలకి కలిపినటువంటి విద్య అని అర్థం. ఈ నామాన్ని జపం చేసుకునటం వల్ల అమ్మవారి అనుగ్రహం, ఆశీర్వాదం త్వరగా లభిస్తాయి.
ఆధిపత్యం లభిస్తుంది, అధికారం లభిస్తుంది, మంచి గుర్తింపు కీర్తి పొందుతారు. మీకంటూ కుటుంబంలోనూ సమాజంలోనూ ఒక గౌరవమైన స్థానాన్ని పొందే అవకాశం లభిస్తుంది. మీకు ఉన్నటువంటి శత్రుభయం తొలగిపోయి మనోధైర్యం పొందుతారు. చిన్న ప్రతి చిన్న విషయాలకి కూడా భయపడే స్వభావం ఉన్నవారు ఆ అలజడి తగ్గుతుంది. ముఖ్యంగా స్త్రీలు ఈ నామజపం వల్ల కుటుంబంలో అన్యోన్యత, క్షేమం, కుటుంబ సభ్యుల ప్రేమ పొందుతారు. ఆరోగ్యం, పిల్లలు, భర్త క్షేమం కోరుకునే లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేసి కనుక ఈ నామాన్ని పారాయణ చేయటం వల్ల కుటుంబంలో గొడవలు, ఎడబాటు, అపోహలు తగ్గి అందరూ సంతోషంగా ఉంటారు. ఓం మనువిద్యాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.